సుభాన్, మేలుకో ఆంధ్రప్రదేశ్ టీమ్ కోర్ కమిటీ మెంబర్ని, వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షుడిని. రాజంపేటకి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గంని మనం 2019 ఓట్ షేరింగ్ అనాలిసిస్ ప్రకారం చూస్తే అక్కడ లాస్ట్ టైం bjp పోటీ చేయలేదు. కేవలం జనసేన విడిగా పోటీ చేసింది, టీడీపీ విడిగా పోటీ చేసింది, ఆర్ వైసీపీ విడిగా పోటీ చేసింది, congress పార్టీ విడిగా పోటీ చేసింది. జనసేనకి 33,986 ఓట్లు వచ్చాయి, టీడీపీకి 4,33,923 ఓట్లు వచ్చాయి. అయితే వైసీపీకి 7,02,211 ఓట్లు top పొజిషన్ ఉంది కాబట్టి ఇది గెలిచింది. ఇప్పుడు జనసేన టీడీపీ రెండు కలిస్తే 4,67,913 ఓట్లు వస్తాయి. సో ఇక్కడ bjp గెలిచేందుకు అవకాశాలు తక్కువ, ఇక్కడ వైసీపీ గెలవడానికి అవకాశం ఉంది. అయితే ఎవరైనా కానీ కాక congress ఓటు చేయాలా అని చెప్పి మెజారిటీగా నిర్ణయం తీసుకుని లక్ష లక్షన్నర ఓట్లు కనుక congress పార్టీకి వస్తే ఇక్కడ కూడా bjp గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ bjp కంటెస్ట్ చేస్తుంది. కాబట్టి ఈ రిస్క్ తీసుకోకుండా congress పార్టీకి 21,000 ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఈ 21,000 ఓట్లు ఎంపీగా గెలిచేందుకు 3.5 లక్షల నుంచి 4 లక్షల ఓట్లు కావాలి. 21 లక్షల వేల ఓట్లు 3.5 లక్షల ఓట్లు కావడం సాధ్యం కాదు. మీరు ఎంత చేసినా మహా అయితే 1 లక్ష ఓట్లు, 1.5 లక్షల ఓట్లు సాధించవచ్చేమో. ఆ మేరకు వైసీపీకి ఓట్ కట్ అయిపోతుంది, bjp గెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేరుగా bjp ఎక్కడైతే పోటీ చేస్తుందో తన సింబల్ మీద ఆ ప్రాంతాలలో, అది పార్లమెంట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, వేరే ఆలోచనలే పెట్టుకోకుండా, ఆ కూటమికి ఈ కూటమికి అని పెట్టుకోకుండా సమీప ప్రత్యర్థి bjpని ఓడించగలిగినటువంటి సమీప ప్రత్యర్థి ఎవరైతే ఉంటారో అతనికి ఓటు వేయడం తప్ప వేరే మార్గాంతరం లేదు. కొంతమంది అడగొచ్చు, వైసీపీ వాళ్ళకు కూడా ఓటేస్తే వాళ్ళు కూడా bjpకి సపోర్ట్ చేస్తారండి అని. ఇది నిజం. అయితే డైరెక్ట్గా bjp తన పార్టీ సింబల్ తోటి గెలిస్తే దానికి వచ్చేటువంటి బలం వేరు, అహంకారం వేరు, దానికి ఉన్నటువంటి ఆ ఉగ్రత ఏదైతే ఉంటుందో అది చాలా ప్రమాదకరమైంది. ఇంకొకటి సపోర్ట్ మీద వాడు ఉండడం ద్వారా వాడికి అంత అహంకారం కానీ అధికారం కానీ రాదు. ఆ రాకుండా ఉండేందుకోసంగా నేరుగా bjp పోటీ చేస్తున్న దగ్గర మాత్రం దానికి సమీప ప్రత్యర్థికి మాత్రమే ఓటేసి bjpకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక్క ఓటు కూడా, ఒక్కసారి ఒక్క సీటు కూడా రాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి bjp చేసినంత అన్యాయం, అక్రమం, దుర్మార్గం మరి ఇంకో పార్టీ చేయలేదు. రాష్ట్రానికి రావాల్సినటువంటి అన్ని వనరులను ధ్వంసం చేసి పడేసినటువంటిది ఏకైక కిరాతకమైనటువంటి పార్టీ bjp. కాబట్టి ఆంధ్ర రాష్ట్రం నుంచి అటు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఒక్క సీటు కూడా రాకుండా చూడాల్సిన బాధ్యత bjpని వ్యతిరేకించే శక్తులు, వ్యక్తులు, పార్టీలు అందరి ఇవి కూడా భావించి దయచేసి ఈ ఓట్ ప్యాటర్న్ని గమనించవలసిందిగా విజ్ఞప్తి. Thank you sir, thank you very much.